హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో రకరకాల పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులన్నీ తెంపుకుందా రండి. ఇక్కడ గులాబీ పువ్వులు చూడండి. ఒకే చెట్టుకు రెండు రకాల గులాబీ పువ్వులు. అంటే ఫస్ట్ ఇప్పుకున్నప్పుడు ఎల్లో ఆరెంజ్ ఉంటుంది. మొత్తము ఇప్పుకొని రెండు రోజులు అయినాక రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడైతే పింక్ కలరు, గుత్తులు గుత్తులు అనమాట. మన నాటు గులాబీలు చాలా ఉన్నాయి. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పువ్వులకు చాలా గిరాకీ అనమాట. అంటే రోజు పువ్వులు ఎన్ని వచ్చినా తక్కువే అనమాట. అంటే శ్రావణ మాసంలో ఉన్న పూజలు వేరే మాసంలో ఉండవు అన్నమాట. చూడండి, పింక్ కలరు అందమైన గులాబీ పువ్వులు. ఇంకా ఇవైతే తీగ గులాబీ, గుత్తులు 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 అయినవి అన్ని రాలిపోతున్నాయి చూడండి, నేను తెంపక. ఇంకా ఇట్లయితే ఈ రోజు ఇప్పుకున్నవి తెంపుకుందాం. ఇవన్నీ గుత్తులే చూడండి. ఒక్కొక్క గుత్తికి నాలుగు ఐదు పువ్వులు. ఇంకా గుత్తి నిండా మొగ్గలే. ఇంకా మన తోటలో పువ్వులు ఎన్ని రకాలు పెట్టుకున్నానో ఈసారి అయితే చాలా, అసలు తోట అంతా పూలవనమే ఉంది మా తోటలో. కూరగాయలు తక్కువ అయిపోయినాయి, పువ్వులు ఎక్కువైపోయినవి. ఇంకా ఇవైతే బటన్ రోజ్. ఈ బటన్ రోజ్ కూడా ఇగో గుత్తి చూడండి. ఈ నాలుగు గుత్తి ఇట్లా తెంపేద్దాం, బొకే మాదిరే కదా. ఇంకా ఇక్కడ ఉన్నది, ఇవి కట్ చేసి కొమ్మలు పెట్టినా చక్కగా చిగుర్లు వచ్చినాయి. నేను చాలా పెట్టిన కొమ్మలు ఈసారి అన్ని చక్కగా చిగుర్లు వచ్చినాయి. ఎందుకంటే వర్షాకాలం ఎక్కువ ఉంది కదా, అంటే చల్లదనం ఎక్కువ ఉంది ఈసారి, అందుకనే గులాబీ కొమ్మలన్నీ చిగుర్లు వచ్చినాయి. ఇక చూడండి, బటన్ రోజు కూడా మనకు గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. ఇంకా ఇది జీనియాలో ఒక రకము. ఎన్ని పువ్వులు పూసిందో చూడండి. నేను జనవరిలో నర్సరీ మేళకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న ఈ పువ్వుల మొక్క. వర్షాలు రాగానే ఇట్లా పువ్వులు వస్తున్నాయి చూడండి, భలే ఉంది కదా. నేను విత్తనాలు కూడా తోట అంతా జల్లినా మొలుస్తాయేమని, మరి మొలిసినాయా లేవా మనకు పువ్వులు పూస్తే కానీ తెలియదు. భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గా ఈ పువ్వులు. ఇంక ఇవి తెంపను నేను, ఎందుకంటే చెట్టుకి అందంగా ఉన్నాయి, చాలా రోజులు ఉంటాయి అన్నమాట. చెట్టు మీద చాలా రోజులు ఉండే పువ్వులు అట్లనే ఉంచేస్తాను నేను. ఇంకా మన తోటలో చామంతి పువ్వుల సీజన్ రాకముందే ఇలా చామంతి పువ్వులు అయితే పూసినాయి చూడండి, ఎంత మంచి కలరో కదా. ఇంకా ఈ రెండు పువ్వులు తెంపుకుందాం.
నేను కొమ్మలు కూడా పెట్టిన, వీటితోటి మంచిగా అతికినాయి. మనం ఇట్లా ఒక చెట్టు ఉంటే దాని నుండి ఎన్నో మొక్కలు తయారు చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ చిన్న చిన్న గ్లాసులలో చామంతి మొక్కలు ఎట్లా పెట్టినాం. ఇవన్నీ రకరకాల చామంతులు అన్నమాట. తెచ్చి ఇట్లా గ్లాసులలో పెట్టి పెట్టిన, అట్లా పెట్టుకుంటే మనకు బయట కొనవలసిన అవసరం ఉండదు. ఇక్కడ చూడండి ఎంత మంచి కలరో చామంతి పువ్వులు భలే ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి దాలియా సింగిల్ పెటల్ అన్నమాట. దాలియా పువ్వులు కూడా విత్తనాలతోటి వేసుకున్నా నేను. కలర్స్ కలర్స్ అన్ని కలర్స్ వేసిన, కాకపోతే ఇప్పుడైతే వైట్ మాత్రమే పూసినాయి. చాలా రకాలు ఉన్నాయి దాలియా మొక్కలు కూడా మన తోటలో. ఇంకా ఇవన్నీ దాలియా మొక్కలే, అన్ని విత్తనాలు వేసుకుంటూ వచ్చినాయి. ఇవేమో కొన్ని దుంపల ద్వారా వచ్చినాయి. ఇక్కడైతే ఎంత ముద్దుగా వచ్చిందో చూడండి దాలియా ఫ్లవరు, భలే ఉంది కదా. కలర్ఫుల్ గా ఎంత మంచిగా ఉందో చూడండి. ఇవన్నీ ఇట్లా చిన్న చిన్న యాభై రూపాయల గంపలలో పెట్టుకున్నా నేను. కొన్ని అయితే ఇట్లా మొగ్గలు వస్తున్నాయి, ఇక కొన్ని ఏమో చిన్న చిన్నగా ఉన్నాయి. రకరకాల దాలియా అనమాట. నేను ఇక్కడే కాదు పెరటి తోటలో కూడా దాలియా మొక్కలు ఎక్కువే పెట్టుకున్నా. ఈసారి అయితే మన తోటలో ఎక్కువ పూల మొక్కలే ఉన్నాయి ఈసారి. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు మీరు చాందిని, ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఇది ముద్ద, ఇదేమో రిక్క, ఇదేమో ముద్ద అన్నమాట. చాందినీలో కూడా రెండు రకాలు ఉన్నాయి చూడండి. ముద్దది భలే ఉంది చామంతి పువ్వులే, మీరు చూడొచ్చు. రిక్కది ఇట్లుందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి జర్మనీ పువ్వులు, రకరకాల జర్మనీ పువ్వులు, ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. మీరు చూడొచ్చు ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి అనేది. ఇదైతే చూడండి ముద్ద ముద్ద భలే ఉంది కదా, బంతి పువ్వు మాదిరే. ఇంకా ఇది ఒక రకం అన్నమాట. ఇందులో చాలా రకాలు పెట్టుకున్నా జర్మనీ పువ్వులలో. ఇంకా మనకు పువ్వులు వస్తే కానీ తెలియదు, ఇవి పాత మొక్కలు కాబట్టి మనకి ఇట్లా పువ్వులు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు అన్ని కొత్తగా పెట్టుకున్న రకరకాల జర్మనీ పువ్వులు ఇప్పుడైతే కొన్ని ఊసినాయి. ఇంకా ఇక్కడ ఒక రకం అన్నమాట. ఇది చూస్తాను కలర్ఫుల్ గా భలే ఉంటది అనమాట, డబల్ షేడు. ఈ విత్తనము నాకు లలిత అని గార్డెన్ ఫ్రెండ్ పంపించింది. ఈ దాలియా విత్తనాలు కూడా నాకు కొన్నేమో విజయరెడ్డి పంపించింది, కొన్నేమో లలిత పంపించింది. నేను కొన్నవి అయితే కాదు. ఇంకా ఇవి పువ్వులు వస్తే గానీ తెలియదు ఏం కలర్స్. ఇప్పుడు అక్కడ చాలా చూపించిన కదా, ఇక్కడ కూడా ఇక్కడ ఒక మొక్క ఉంది. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ నారు పెట్టుకున్నా అనమాట. విత్తనాలు వేసిన కదా అట్లా వచ్చినాయి అన్నమాట.
ఇంకా మందారాలు అయితే ఈరోజు తక్కువే పూసినాయి, చాలా పూస్తాయి, చాలా తక్కువ పూసినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి జీనియా, జీనియాలో కూడా కొన్ని పూలు తెంపుకుందాం. చూడండి కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో, పింక్ కలరు. ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి మొలుస్తూనే ఉంటాయి. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఇదైతే ఎంత మంచిగా ఉందో చూడండి, కలరు భలే ఉన్నాయి కదా, ఒకదానికి ఒకటి సాటి అన్నమాట మన జీనియా పువ్వులు, రంగురంగుల పువ్వులు. ఇంకా ఇక్కడ కూడా కొన్ని కలర్స్ ఉన్నవి, వైట్, పింక్. ఇంకా ఇక్కడైతే ఎంత మంచి కలరో చూడండి, ఇలా రంగు రంగుల పువ్వులు అన్నమాట ఈరోజు మన తోటలో. ఇదైతే రెడ్ కలరు, ఇవి విత్తనానికే వదిలేద్దాం, ఎందుకంటే రెడ్ ఎల్లో కొంచెం విత్తనం మళ్ళీ పోయింది. ఇప్పుడు వదిలేస్తేనే మళ్ళీ మన దగ్గర విత్తనం అనేది డెవలప్ అయిద్ది. ఇట్లా ఎండినవి ఇలా అడుగున ఉంటాయి కదా ఇట్లాంటి రిక్కలు, విత్తనం అనేది మనం మళ్ళీ ఇట్లా వేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. చేసి కాస్మోసు, లెమన్ ఎల్లో కాస్మోసు, ఇది కూడా తెంపుకుందాం, డబుల్ పెటలు. ఇంకా ఇక్కడ టెడ్డీ బేరీ సన్ఫ్లవరు. ఇంకా ఇక్కడ చూడండి ఈ పువ్వులు, వీటి పేరు వచ్చేసి డేజీ. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా తెలుసా, మన చామంతి పూల మాదిరే భలే ఊసినాయి. ఎన్ని పువ్వులో చూడండి, నేను అసలు తెంపలేదు కానీ అన్నీ వాడిపోయినాయి. భలే ఉంటాయి అన్నమాట అందంగా ఈ డేజీ ఫ్లవర్స్. చూడండి ఎన్ని రోజులు ఆయన అవి విప్పుకొని నేను తెంపనే లేదు, గుత్తులు గుత్తులు పూస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలరు గోరింట పువ్వులు, చిలక మొక్కు పువ్వులు అంటారు, ఒక్కొక్క సైడు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. ఇంకా మేమైతే గోరింట పువ్వులే అంటాము. ఇవేమో ఆరెంజ్ కలరు. చాలా రకాలే పెట్టినా పువ్వులు వస్తాయి కానీ తెలియదు. ఇంక ఇక్కడైతే అన్ని కనకాంబరాలు, పసుపు కుంకుమ పువ్వులు, ఇంకా కేశవర్ధని, ఎర్రపోక బంతి, రేయన్ లిల్లీ కలర్స్. ఇంకా ఇది వచ్చేసి మాల్వా, మాల్వా కూడా మస్తు పువ్వులు పూస్తున్నాయి చూడండి. ఇవి కూడా చాలా మొక్కలే పెట్టుకున్నా. ఇది పాత మొక్క, పాత మొక్కకు ఇట్లా పువ్వులు వస్తున్నాయి. ఇట్లాంటి పువ్వులు తోటకు ఎంతో అందం అన్నమాట. ఇంకా విత్తనాలు కూడా చూడండి ఇట్లా వస్తాయి అన్నమాట, ఈజీగా వస్తాయి విత్తనాలు. ఇగో ఇవన్నీ విత్తనాలే చూడండి. తోటలో ఎక్కడంటే అక్కడ పడి విత్తనం అనేది మొలుస్తుంది. ఒక్కసారి మనకి ఈ పూల మొక్క వస్తే ఇక తోటంతా విత్తనాలే అవుతాయి. ఇగో ఇట్లుంటాయి చూడండి విత్తనాలు.
నేను ఇక మట్టిలో వేసేస్తా, ఇక ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి అన్నమాట. ఇవి ఇవి కూడా చెట్లకే ఉంచేద్దాం, ఏం తెంపను. ఎందుకంటే ఇట్లాంటి పువ్వులు తోటలో ఉంటే తోటకు అందం అన్నమాట. ఇక్కడ మార్నింగ్ గ్లోరీ చూడండి, ఇవి కూడా పొద్దున పూట విపరీతంగా పూస్తాయి. కానీ అవి లాభం లేదు, పొద్దున పూస్తాయి, సాయంత్రం కల్లా ఆరిపోతాయి, సాయంత్రం వరకు కూడా ఉండవు. ఏమో నాకు అంత ఇష్టం ఏం అనిపించదు, అందంగా ఉంటుంది అంతే. ఇంకా ఇట్లా మన తోటలో అయితే ఈరోజు రకరకాల పువ్వులు అయితే మనం తెంపుకున్నాము. తోటంతా పూల మొక్కలే ఉన్నాయి, కూరగాయ మొక్కలు తక్కువైనాయి, పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనకి ఎన్ని పువ్వులు వచ్చినా తక్కువే కదా. మరి ఈరోజు అయితే నేను ఇన్ని రకాల పువ్వులు తెంపుకున్నా. ఇంకా ఒక నెల రెండు నెలలు పోతే చాలా పువ్వులు వస్తాయి. ఎందుకంటే నేను చాలా రకాల పూల మొక్కలు పెట్టిన ఈసారి రెండు నెలలు పోతే అయితే మన తోటలో ఎన్ని రకాల పువ్వులు పూస్తాయో మీరే చూద్దురు కానీ. మరి ఈరోజైతే ఇవన్నమాట మన తోటలో వచ్చిన పువ్వులు, రకరకాల పువ్వులు, బుట్ట నిండా పువ్వులు. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.